మనం ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం. భూమి మీద మొట్టమొదట మానవుడు, మొట్టమొదటి ప్రవక్త ఆదం గారి కాడ నుంచి అందరి యొక్క యథార్థ గాథలు తెలుసుకుంటున్నాం. ప్రజలకి ప్రవక్తలు ఏం సందేశం అందజేశారు, ప్రజలు ఎంతమంది అంగీకరించారు, ఎంతమంది తిరస్కరించారు అనేటటువంటి విషయాలు మనం పరిశీలించుకుంటున్నాం. దీన్ని చరిత్ర అంటారు. ఈ పిట్టకథలు కాదు, కట్టుకథలు కాదు, ఆషామాషి వ్యవహారం కాదు. చరిత్ర అంటే పెద్ద పెద్ద సూచనలు. వారందరి జీవితం అయిపోయింది, వారందరినీ తీసేశాడు దైవం, వారందరికీ జీవితం ఇచ్చాడు, వారందరినీ తీసేశాడు భూమి మీద నుంచి. ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చాను దైవం అంటున్నాడు. మీరు ఎలా జీవిస్తారు? మంచి జీవితం జీవిస్తారా, చెడు జీవితం జీవిస్తారా? ఈ యొక్క పరీక్షే మీకు నేను పెట్టాను అంటున్నాడు. అయితే మంచి జీవితం జీవిస్తే ఇక్కడ మంచి పేరు ఉంటుంది. ఈ జీవితం తర్వాత ఇంకొక జీవితంలో స్వర్గం కూడా, అక్కడ కూడా గొప్ప జీవితం, శాశ్వత జీవితం ఉంటుంది బహుమానంగా. చెడు జీవితం జీవిస్తే ఇక్కడ చెడ్డ పేరు ఉంటుంది, భార్య తిడుతుంది, వీడి ముఖం పాడు కానీ ఈయన ఎందుకు చేసుకుని నేను, ఈయన చేసుకున్న కాడి నుంచి నాకు సుఖం లేదు, మాయగా నా పేనానికి పడేశారు మా వాళ్ళు అని చెప్పి రోజు తిడుతూనే ఉంటుంది. బయటికి తిట్టలేకపోతే, బయటికి తిడితే నువ్వు కొడతావు, ఎందుకంటే నువ్వు ఎట్టా చెడ్డోడివే. లోపలని తిట్టుకుంటుంది, శాపాలు పెడతా ఉంటుంది. ఇంకెందుకు ఆ జీవితం, ఇంకెందుకు ఆ బతుకు, అవునా కదా? అలాగని నేను జీవితాన్ని విరమించుకోమని చెప్పట్లేదు. మంచి మంచి మనిషిగా మారి మంచి జీవితం జీవించమని చెప్పి దైవం చెప్తున్నాడని తెలియజేస్తున్నాను. పిల్లలు కూడా తిడుతూ ఉంటారు, కడుపును పుట్టినవనే కానీ ఏ సుఖం లేదు. తల్లిదండ్రులు తిడుతూ ఉంటారు, ఇలాంటి దుర్మార్గుని కన్నామని, మాకేనాడు సుఖం లేదు, ఈ చిన్నప్పుడే పోయి ఉంటే బాగుండేదే. ఇవన్నీ శాపాలు, చెడు జీవితానికి శాపాలు. అలా జీవించకూడదు. ఇక్కడ నువ్వు బతుకున్న శవం, చచ్చిపోయావు అంతే, శరీరం ఒకటి తిరుగుతుంది రాక్షసుడిలాగా. అలాంటి జీవితం ఎందుకండి మనకి? ఆ క్రూరమైన జీవితం ఎందుకు? నీకంటే క్రూరముఖాలు నయం, నీకంటే ఏమంటారు ఆ జంతువులు ఉన్నాయే పీక్కుదంటే రాబందుల్లాగా, ఆ పక్షులు ఆ రాబందుల్లా నయం నీకంటే. అలా వద్దు. మంచి మనిషిగా నిన్ను నువ్వు ఇష్టపడాలి. నీకు ఒక అంతరాత్మ ఉంది, నీకు ఒక శరీరం ఉంది, నీకు ఒక భార్య ఉన్నారు, నీకు పిల్లలు ఉన్నారు, నీకు తల్లిదండ్రులు ఉన్నారు. నీ గౌరవం నీ చేతుల్లోనే పెట్టాడు దైవం.
అర్థమవుతుందా? నీ గౌరవం పెంచుకుంటావో, నీ గౌరవం అడుగును పడేసుకుంటావో, కింద పడేసుకుంటావో నీ చేతిలోనే పెట్టాడు దైవం. ఎంత గొప్ప విషయం. ఎక్కడో రావణ బ్రహ్మ ఈ ప్రాణం ఏదో చిలకలో ఉంది, ఏదో మాయల పకీర్ ప్రాణం చిలకలో ఉంది, అదేం కాదు, నీ చేతిలోనే పెట్టాడు. అది ఉందో లేదో మనకి తెలియదు, కానీ ఈ యథార్థం అయితే నీ కళ్ళెదురుకు కానొస్తుంది. నీ మనసులో గట్టిగా అనుకోవాలి నువ్వు, నేను మంచి మనిషిగా మారాలి, మంచి మనిషిగా జీవితం జీవించాలి, నా భార్య నన్ను మంచి భర్త అనుకోవాలి, నా పిల్లలు నన్ను మంచి తండ్రి అనుకోవాలి, నా తల్లిదండ్రి ఇలాంటి కొడుకుని కన్నందుకు చాలా సంతోషపడుతున్నామని నలుగురికి చెప్పుకోవాలి. ఎప్పుడు సాధ్యమైంది ఇది? నువ్వు ఉన్న ఇళ్ళు చుట్టుపక్కల వాళ్ళు, ఏయ్ వాళ్ళు చాలా మంచివాళ్ళు పాపం, వాళ్ళని ఒక మాట అనొద్దు అని నీ ఇరుగు పొరుగు చెప్పుకోవాలి. ఏ జీవితం బాగుంటుంది? ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చాడు, ఆ పరీక్ష నీకు పెట్టాడు. కానీ మనిషిని చెడు అయస్కాంతంలా లాగుతూ ఉంటుంది. ఇది చిన్న విషయం కాదు, ఇది జీవించాలంటే సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదు. కానీ భగవద్గీతలో కూడా అంటున్నాడు, నీకు సాధ్యం కాదు, సాధన చేయాలి. సాధన చేయాలంటే ముందేం చేయాలి? మనసులో గట్టిగా అనుకోవాలి, భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఈ జీవితం నాకు ప్రసాదించాడు, నేను మంచి మనిషిగా జీవిస్తే నాకు ఈ ఇహలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, గౌరవం, కీర్తి ప్రతిష్టలు, పరలోకంలో స్వర్గం బహుమానంగా ఇస్తాడు, ఆయనే నన్ను నడిపిస్తున్నాడు, నా సమస్తము చూస్తున్నాడు అనే ఒక ఆలోచన, ఒక సంకల్పం. దైవానికి భయపడినప్పుడే ఈ సాధన సాధ్యమైద్ది, ఈ జీవితం సాధ్యమైద్ది. దైవానికి భయపడినప్పుడే, నువ్వు మనసులో గట్టిగా అనుకున్నప్పుడే ఇది సాధ్యమైద్ది. గ్రంథాలన్నీ చెప్పేది అదే, ప్రవక్తలందరూ చెప్పిన బోధ అదే. మంచి మనుషులుగా జీవిద్దాం, ధర్మాన్ని పాటిద్దాం, ధర్మాన్ని అందరికీ తెలియజేద్దాం. అది అన్ని గ్రంథాల్లో ఉంది. ధర్మం అంటే, సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం, సనాతన ధర్మం, అందరు సనాతన, ఎవరు పడితే వాళ్ళు సనాతన ధర్మం పేరుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం అంటే భగవంతుడు ఇచ్చినటువంటి సనాతనం అంటే మొట్టమొదట మానవుడితో స్టార్ట్ అయింది. ఇక్కడ హైందవం ప్రకారం చెప్పుకుంటే సనాతన ధర్మాన్ని ఫస్ట్ పాటించిన వారు ఎవరయ్యా అంటే ఆది గురువు శివుడు. ఎవరు? శివుడు. ఎలా పాటించాడు? ఆయన తపస్సు చేశాడు. కాళ్ళు భాష పెట్టలేసుకొని ఇట్లా కళ్ళు మూసుకొని ఓం అని ఆ సర్వేశ్వరుడికి ఈ ఈశ్వరుడు తపస్సు చేశాడు.
ఇక్కడ నీది వేరు నాది వేరు, నువ్వు అదెందుకు చెబుతున్నావు, నేను అది అజ్ఞానం. సనాతన ధర్మం అంటే ఏంటంటే గ్రంథాల్లో ఉంది, పురాణాల్లో ఉంది, వేదోపనిషత్తుల్లో ఉంది. అది సనాతన ధర్మం అంటే. సనాతనం ఎప్పుడో పుట్టింది, మొట్టమొదటితో మానవుడితో పుట్టిందే ధర్మం. ఇది భూమి అంతమైపోయేదాకా ఉంటుంది, మారదు. మారింది అనుకోవటం మన అజ్ఞానం. ఆయన కోపం వచ్చినప్పుడు కూడా తాండవం ఆడాడు. ఎవరు? ఈశ్వరుడు, శివుడు. సర్వేశ్వరుడికి ఆరాధన చేశాడు, కోపం వచ్చినప్పుడు తాండవం ఆడాడు ఆయన. మరి ఈయన దేవుడు అయితే మళ్ళీ ఇంకెవరికి తపస్సు చేశాడు అనేది మనం ఆలోచించాలి. తపస్సు పైవాడికి చేశాడు, ఈయన భూమి మీదకి వచ్చాడు. ఈయన్ని పంపించిన వాడు ఆయన. పరమేశ్వరుడు ఈశ్వరుడిని కిందకు పంపించాడు. ఈ తేడా మనకి అర్థం కావాలి. ఆ తర్వాత ఎవరు పాటించారు? ఆ తర్వాత రాముల వారు పాటించారు. రాముల వారు ఎలా పాటించారు? విశ్వామిత్రుల వారు గురుగారు, రాముల వారి తండ్రి దశరథ మహారాజు గారు. దశరథ మహారాజు గారు ఈయనకి ఆస్థానానికి పంపించాడు. అయ్యా నువ్వు అంతా విద్య నేర్చుకొనిరా అని ఈ విశ్వామిత్రుల వారి కుటీరానికి, కుటీర అంటారు అప్పుడు, పంపించాడు. ఆయన విద్య నేర్చుకోవడానికి పోయాడు. అప్పుడు విశ్వామిత్రుల వారు లేపుతున్నారు, కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమహనికం. అర్థం ఏంటండి? ఇప్పుడు అజా అర్థమే ఆ కౌసల్య సుప్రజ రామ అర్థం. ఇప్పుడు అజా సలాతు ఖైరం మినన్నావు, ఇదేమో అరబ్బీ, అదేమో సంస్కృతం. ఇప్పుడు నిద్రపోవటం కంటే నిద్ర నుండి మేల్కొని నిద్రను పెట్టినా నీకు జీవితాన్ని ఇచ్చిన భగవంతుని ఆరాధించటం నీకు ఎంతో మేలైనది. అది కూడా సూర్యుడు ఉదయించకముందు. ఇదే అజా అర్థం. సేమ్ అదే అర్థం ఏంటంటే కౌసల్య అంటే కౌసల్యకు పుట్టిన సుపుత్ర రామ, ఉత్తిష్ట నరశార్దూల, ఉత్తిష్ట అంటే లేనాయన, నరశార్దూల నరుల్లో గొప్పవాడా, మనుషులందరిలో గొప్పవాడా, ఉత్తిష్ట లే, కర్తవ్యం దైవమైన కొన్ని కర్తవ్యం దేవుణ్ణి ఆరాధించడం. పూర్వ సంధ్య ప్రవర్తతే, పూర్వ అంటే ముందు, సంధ్య అంటే సూర్యుడు, ప్రవర్తతే సూర్యుడు రావటానికి ముందు. ఇది సనాతన ధర్మం. రాముల వారు ఆచరించి చూపించింది సనాతన ధర్మం. తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని చెప్పింది రాముల వారే. అన్నలదమ్ముల గొడవలు లేకుండా రాజ్యాన్ని త్యాగం చేసింది రాముల వారే. అర్థమవుతుందా? ఇలాగ ఏ కోణంలో చూసుకున్నా ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలిపినటువంటి యుగ పురుషులని ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడుస్తూ భగవంతుడిని తెలుసుకొని భగవంతుడికి భయపడుతూ చెడుకు దూరంగా ఉండి మంచిని చేస్తూ మంచిని బోధిస్తూ జీవితం గడపటమే సనాతన ధర్మం.
అంతేగాని నీ వేరు, నీ మతం వేరు, నా మతం వేరు, నీ కులం వేరు, నా కులం వేరు, ఈ గొడవలు పెట్టుకోవటం, ఈ చికాకులు పెట్టుకోవటం, ఇదంతా శైతాన్ పని, శని పని. మనం అందరం కలిసి ఉండటం శనికి ఇష్టం లేదు. కాలానుగుణంగా గ్రంథాలు వచ్చినాయి. ఫస్ట్ వచ్చింది ఏందయ్యా అంటే వేదాలు, ఉపనిషత్తులు. తర్వాత వచ్చింది ఏందయ్యా అంటే బైబిల్. ఇదంతా ఎవరు పంపించారంటే మళ్ళీ పైవాడు. ఇంకా తర్వాత వచ్చింది ఏంటయ్యా అంటే ఖురాన్. ఈ ఖురాన్లో ఏముందయ్యా అంటే దేవుడు ఒక్కడనే ఉంది. ఏ భాషలో ఉందయ్యా అంటే అరబీ భాషలో ఉంది. అరబీ భాషలో అల్లా అంటారు. మరి ఈ బైబిల్లో ఏ భాషలో వచ్చిందంటే హెబ్రీ భాషలో వచ్చింది. హెబ్రీ భాషలో దేవుణ్ణి ఒక్కడే దేవుణ్ణి ఏ పేరుతో పిలుస్తారా అంటే యెహోవా అంటారు, యావే అంటారు. ఆ తర్వాత ముందేం వచ్చినాయి అంటే వేదాలు, ఉపనిషత్తులు. వేదాలు ఉపనిషత్తుల ప్రకారం దేవుణ్ణి ఏమంటారా అంటే పరమేశ్వరుడు అంటారు, సర్వేశ్వరుడు అంటారు, బ్రహ్మ అంటారు, విష్ణు అంటారు. 1000 పేర్లు ఉన్నాయి ఆయనకి, సహస్రనామాలు అంటారు. అన్ని గ్రంథాల్లో కూడా పేర్లు దేవుడికి చాలా ఉన్నాయి. ఉత్తమ పేర్లన్నీ కూడా ఆయన పేర్లు అంటే గుణగణాలు. అన్నీ చూసేవాడు, మనిషి అన్నీ చూడలేడు, అవునా కదా? నీ తలకాయ అనుకుంది, నీకేముందో నీకు గాని రాదు, కానీ దేవుడు అన్నీ చూస్తున్నాడు. నీ ముఖమే అద్దంలో చూడకపోతే నీకు గాని రాదు. నీ కంట్లో పుషి ఉంటే నీకు గాని రాదు. అద్దంలో చూసుకోవాలి, లేదా ఎదుటోళ్ళు చెప్పాలి. మనిషి అన్ని దిక్కులు చూడలేడు, కానీ దేవుడు అన్ని దిక్కులు చూస్తున్నాడు. కాబట్టి అన్ని దిక్కులు చూసేవాడు అంటే బ్రహ్మ. నాలుగు దిక్కులు, అందుకే నాలుగు ముఖాలు పెట్టి అయ్యా నాలుగు దిక్కులు చూస్తున్నాడు అని అర్థం కాని వాళ్ళకి చెప్పడానికే నాలుగు ముఖాలు పెట్టారు. కానీ నిజంగా దేవుడికి నాలుగు ముఖాలు ఉన్నాయంటే లేవు. ఆయన అన్ని దిక్కులు చూసేవాడని అర్థం కావడానికి పెట్టారు. విష్ణు అంటే పోషించేవాడు. ఇలా ఇది ఎక్కడున్నాయా అంటే భగవద్గీతలో స్పష్టంగా 13వ అధ్యాయంలో 16వ శ్లోకంలో ఉంది, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో. క్షేత్రం అంటే శరీరం. మనిషి పుణ్యక్షేత్రాలు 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 కాదు, క్షేత్రం అంటే నీ శరీరమే పెద్ద దేవాలయం. అర్థమవుతుందా? నీ శరీరంలో ఉన్న ఆత్మని నడిపించుకున్నప్పుడే ఆ ఆత్మ దేవుడు పంపించాడు నీ శరీరంలోకి. ఆ ఆత్మని కరెక్ట్గా నడిపించుకున్నప్పుడే, దేవుడికి భయపడుతూ నడిపించుకున్నప్పుడే నువ్వు ధన్యుడివి. నీ ఆత్మ జ్యోతి ఎలగాలి ముందు. నీ గుండెలో ఉన్నటువంటి ఆత్మజ్యోతిని నువ్వు వెలిగించుకున్నప్పుడు భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. ఆ ఆత్మజ్యోతిని ఆర్పుకొని ఎక్కడో ఏదో ఉందని ఉరుకులు పరుగులు పెట్టి లోకమంతా తిరిగి వచ్చినా సుఖం లేదు. ఆత్మజ్యోతి అంటే భగవంతుడి ఆత్మను ఎందుకు ఇచ్చాడు? అది మంచి వైపు నడిపించడానికి, నీ క్షేత్రాన్ని, నీ శరీరాన్ని మంచి వైపు నడిపించడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది ఆత్మ, అంతరాత్మ. మంచి వైపు నడిపించడానికి నువ్వేం చేస్తావు? ఏ నువ్వు ఆగని చెప్పి నీ బుద్ధితో నీ చెడు వైపు నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. అప్పుడు ఆత్మ ఆగిపోద్ది, నిన్ను నడిపియదు. ఒకసారి చెడు అని చెప్పిద్ది, రెండుసార్లు చెడు అని చెప్పిద్ది, మూడుసార్లు చెడు అని చెప్పిద్ది, ఇక చెప్పద్దు, అది ఆగిద్ది స్కానర్ లాగా. ఇక నాలుగోసారి నీకు అలవాటు అయిపోద్ది ఆ చెడు, ఆ చెడులోనే మునుగుతూ, ఆ చెడులోనే తేలుతూ, ఆ చెడే నీకు అలవాటు అయిపోద్ది. నువ్వు దాంట్లోంచి బయటికి రావాలంటే మళ్ళీ చాలా సాధన చేయాలి.
ఇది గ్రంథాల బోధ. దయచేసి మనస్ఫూర్తిగా చెప్తున్నాం, మాకు ఏ గ్రంథం పట్ల తారతమ్యం లేదు. మేము ఖురాన్ని ఎలా ప్రేమిస్తున్నామో ఖురాన్కి ముందున్న గ్రంథాలను కూడా అంతే ప్రేమించమని ఖురాన్లో దైవం యొక్క ఆజ్ఞ. ఆ గ్రంథం తక్కువ ఈ గ్రంథం తక్కువ అనే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. మేము అలా అనము, బతుకున్నంత వరకు అనము. ఇది దైవాజ్ఞ ఖురాన్లో ఉంది. గ్రంథాలన్నీ నమ్ముదాం, యుగ పురుషులందరినీ ప్రేమిద్దాం, ధర్మదారిలో నడుద్దాం, మానవ జీవితాన్ని సఫలం సాఫల్యం చేసుకుందాం. కన్నందుకి తల్లిదండ్రుల్ని వారికి సేవ చేసుకుందాం, కట్టుకున్నందుకు భార్యని గుండెలో పెట్టుకొని ప్రేమిద్దాం, మన కడుపును పుట్టినందుకు పిల్లలకి ప్రాపంచిక జీవితంతో పాటు భక్తి, ఆధ్యాత్మికత కొంత ఎంతో కొంత నేర్పి వారికి ఒక మంచి మార్గదర్శకం చేద్దాం. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇరుగు పొరుగు ఉన్నందుకు వారితోని సహాయ సహకారాలు, మంచి ఐక్యత, మంచి చెడులు పంచుకుందాం. చెడులు అంటే క్షమించాలి, మంచిని పంచుకుందాం అంటే సాధక బాధకులు అంటారు కదా, వాటిని పంచుకుందాం, మంచి సమాజాన్ని నిర్మిద్దాం. ఇదే గ్రంథాలన్నీ ముక్త కంఠంతో తెలియజేస్తున్నటువంటి జ్ఞాన వెలుగు. ఓకే అండి, అందరం బాగుండాలని అల్లిపురంలో ప్రతి ఇల్లు, ప్రతి మనిషి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సిరి సంపదలతో ఉండాలి. ఎవరికి వాళ్ళు చెడుకి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకునేటటువంటి, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునేటటువంటి శక్తిని ప్రసాదించమని, మంచి వైపు నడిచేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, అందరికీ సిరి సంపదల్ని ఆయురారోగ్యాలని ప్రసాదించమని, ప్రతి చిన్నపిల్లలు పెరిగి పెద్దవారే మంచి మంచి వ్యాపారాల్లో, మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి. అల్లిపురానికి అంటే మనం ఈ ఊరికి గొప్ప పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి. ఎక్కడున్నా మన పిల్లలు పెరిగి పెద్దవారై చెడు పేరు తీసుకురావద్దు. అలా దీవించమని, అలా నడిపించమని. ఈ ఊరి నుంచి ఎంతమంది ఆడపడుచులు అయితే ఇతర వాళ్ళకి కోడలుగా వెళ్ళారో వారందరూ కూడా వారి కుటుంబాలు కూడా బాగుండాలని, వారి కుటుంబాలు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అలా దీవించమని ఆ సర్వేశ్వరుని, ఆ పరమేశ్వరుని, ఆ యెహోవాని ఎన్ని పేర్లతో పిలిచినా భగవంతుడు ఒక్కడే, ఆ అల్లాని మనస్ఫూర్తిగా మసీద్ తరపున, అలీపురం గ్రామస్తులందరి తరపున ఓ దేవా నిన్ను వేడుకుంటున్నాము. మా యొక్క వేడుకల్ని, మా యొక్క ఈ విన్నపాన్ని అంగీకరించి మాకు ఈ అనుగ్రహాలన్నీ ప్రసాదించమని కోరుకుంటున్నాము. ఆమీన్ తదాస్తు. జై హింద్.